హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం నాలుగో తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో రెండో పాఠం గోపాల్ తెలివిలో ఉన్న సాధనా పత్రం తొమ్మిదికి ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. ఆ సెక్షన్ కింది పదాలకు వ్యతిరేక పదాలు రాయండి. చూడండి, నవ్వడం, ఏడవడం, అవును, కాదు, కఠినం, సులభం, చింత, నిశ్చింత, త్వరగా, ఆలస్యం, వెనక్కు, ముందుకు, సంతోషం, దుఃఖం, కోపం, శాంతం. ఆ సెక్షన్ కింది పట్టికలోని పదాలు చదివి ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాలు వేరు చేసి రాయండి. ద్విత్వాక్షర పదాలు ఉదాహరణకు డబ్బు, లెక్క, ఢిల్లీ, వచ్చింది, చక్కగా, వచ్చిన, అడ్డం, ఎప్పుడు. సంయుక్తాక్షర పదాలు ఉదాహరణకు సంవత్సరం, ఆస్థానం, చంద్రుడు, ప్రభు, ప్రత్యక్షం, చర్చించి, సన్మానం, ఖర్చు, శిక్ష, రాట్నం, ఆశ్చర్యం. ఈ సెక్షన్ కింది పదాలను ఉపయోగించి వాక్యాలు రాయండి. ఉదాహరణకు ఒకటి సమస్య, సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవాలి. రెండవది ఆలోచన, మంచి ఆలోచన గమ్యానికి చేరువ చేస్తుంది. మూడవది ఉపాయం, ఉపాయంతో అపాయం నుండి బయటపడవచ్చు. నాలుగవది గడువు, గడువు లోపల పని పూర్తి చేసుకోవాలి. సాధనా పత్రం పది స్వీయ రచన. ఆ సెక్షన్ ఇచ్చిన అక్షరంతో కలిపి పదాలు రాయండి. అక్క, అగ్గి, అచ్చు, అద్దె, అబ్బో, అయ్యో, అద్దం, అల్లం. ఆ సెక్షన్ కింది వత్తులను చదవండి. వీటితో ఏర్పడే పదాలు రాయండి. గావత్తు, చావత్తు, జావత్తు, పావత్తు, వావత్తు, మావత్తు, యావత్తు వీటితో పదాలను రాయాలి. ఉదాహరణకు అమ్మ, బొమ్మ, తుమ్మ, దిమ్మ, అయ్య, కొయ్య, పొయ్యి, రొయ్య, అవ్వ, బువ్వ, గువ్వ, మువ్వ, మజ్జిగ, గజ్జెలు, రగ్గు, దగ్గు, అచ్చు, పిచ్చుక, అప్పడం, కప్పు. ఈ సెక్షన్ కింది గళ్ళలోని జంతువులు, పక్షుల పేర్లు రాయండి. పక్షులు కోయిల, చిలుక, నెమలి, పిచ్చుక, హంస. జంతువులు సింహం, ఆవు, రొయ్య, దున్న, మొసలి. సాధనా పత్రం పదకొండు. ఆ సెక్షన్ చిత్రం చూసి పదాలు రాయండి. గుర్రం, గజ్జెలు, సబ్బు, అద్దం, కత్తెర, కప్ప. ఆ సెక్షన్ కింది బొమ్మలకు పేర్లు రాయండి. ఆ పదాలను ఉపయోగించి వాక్యాలు రాయండి. బస్సు, ఉదాహరణకు బస్సు ఎక్కి కోటపల్లి వెళ్ళాము. రెండవది దువ్వెన, దువ్వెనతో జుట్టు దువ్వుకుంటాము. మూడవది లడ్డు, లడ్డు తీయగా ఉంటుంది. సాధనా పత్రం పన్నెండు. ఆ సెక్షన్ ఇచ్చిన ఆధారాలతో గేయం పూరించండి. ముక్కెర, గజ్జెలు, ఒడ్డాణం, గాజులు, పాపిడి బిళ్ళ, దిద్దులు. గువ్వకు అలకమ్మ రాత్రి బువ్వే తినలేదు. ఉదాహరణకు ముక్కుకు ముక్కెర కావాలంటుంది, చెవికి దిద్దులు కావాలంటుంది, నడుముకు వడ్డాణం కావాలంటుంది, కాళ్లకు గజ్జెలు కావాలంటుంది, చేతికి గాజులు కావాలంటుంది, తలపై పాపిడి బిళ్ళ కావాలంటుంది.
ఆ సెక్షన్ కింది పదాలను పట్టిక ఆధారంగా వేరు చేసి రాయండి. ఊర్ల పేర్లు, మనుషుల పేర్లు, వస్తువుల పేర్లు. ఊర్ల పేర్లు ఉదాహరణకు ఢిల్లీ, కొండపల్లి, కోటపల్లి, అత్తిలి, గుగ్గిలం. మనుషుల పేర్లు సీతయ్య, రామయ్య, సత్తయ్య, రాజయ్య. వస్తువులు రవ్వలహారం, ఉంగరం, సగ్గుబియ్యం, సజ్జ, దువ్వెన, కవ్వం. ఈ సెక్షన్ మీకు తెలిసిన పక్షుల పేర్లు రాయండి. ఉదాహరణకు నెమలి, పిచ్చుక, పావురం, గద్ద, హంస, చిలుక, డేగ, కాకి, కోకిల, కోడి.